నిరుపేద త‌ల్లిదండ్రుల కలలు నెరవేర్చేలా వీఆర్ హైస్కూల్లో విద్యాబోధన అధునాతన టెక్నాలజీతో అందించబోతున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు వీఆర్ హైస్కూల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను శనివారం సాయంత్రం మున్సిపల్ కమిషనర్ నందన్, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లతో కలిసి మంత్రి నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదిని క్షుణ్ణంగా పరిశీలించి వసతులపై ఆరా తీశారు. వేగవంతంగా పనులు చేస్తున్న ఎన్సీసీ వారిని మంత్రి అభినందిస్తూ త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలోనే నెంబర్ వన్ హై స్కూల్గా వీఆర్ హై స్కూల్ను రూపుదిద్దబోతున్నట్లు తెలియజేశారు. గత ప్రభుత్వంలో మూతపడ్డ వీఆర్ హై స్కూల్ను అధునాతన టెక్నాలజీతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. ప్రస్తుతం ఎనభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయని, మిగిలిన పదిహేను శాతం పనులు కూడా పూర్తి చేసి మరో వారంలో వీఆర్ హై స్కూల్లో విద్యార్థులకు ప్రవేశం కల్పించబోతున్నట్లు మంత్రి చెప్పారు. వీఆర్ హై స్కూల్ ప్రారంభోత్సవాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా నిర్వహించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. అలాగే భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల కుటుంబాలకు పట్టాల పంపిణీ, స్మార్ట్ సిటీ కింద నూట అరవై మూడు మందికి షాపింగ్ కాంప్లెక్స్ మంజూరు ప్రక్రియ కూడా లాంఛనంగా ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నడిబొడ్డులో ఉండే వీఆర్ హై స్కూల్ని పీ ఫోర్ ప్రోగ్రాం ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో ఆ యొక్క పీ ఫోర్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అటు ఎన్సిసి వారు, అటు మా పిల్లలు కొంతమందిని అడాప్ట్ చేస్తూ ఈ స్కూల్ని యాక్చువల్గా డెవలప్ డెవలప్ చేస్తున్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్లోనే చదివా ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా. ఇదే కాలేజీలో ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ ఐదు సంవత్సరాలు చదివా. ఇదే కాలేజీలో మళ్ళీ వర్క్ చేశాను. అలాంటి స్కూలు గత ప్రభుత్వం మూసేసిందంటే ఎంతో బాధేసింది. ఎలక్షన్స్ ముందు చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి వన్ ఆఫ్ the best స్కూల్గా, poorest of the poor, నిరుపేదలకి, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నిరుపేదలకి అడ్మిషన్ ఇచ్చేటట్టుగా, అంతేకాకుండా హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తగ్గకుండా భారతదేశంలో నెంబర్ వన్గా చేస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈరోజు అటు ఎన్సిసి గ్రూప్ వారు, అదేవిధంగా మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక చక్కగా దీన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీర్చిదిద్దారు. మరొక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఇది కూడా నేను అనుకోవటం మరొక నాలుగైదు రోజులు అవుతుంది. స్కూల్ పన్నెండో తేదీ రీఓపెన్ చేయాలి. కానీ కొద్దిగా వర్క్స్ ఉండటం వల్ల పిల్లలకు అసౌకర్యం కలగకూడదని దీన్ని ఒక వారం పాటు పోస్ట్పోన్ చేసి ఈ మండే కాకుండా నెక్స్ట్ మండేకి దీన్ని ఓపెన్ చేసేట్టుగా ప్లాన్ చేసాము. ఒక్కరో ఒక వారం వెనకబడతారు. ఏదైతే సిలబస్ ఆ వారం కవర్ చేయాలో దాన్ని యాక్చువల్గా అధ్యాపకులను కూడా కవర్ చేసేటట్టుగా చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇది one of the best school. రెండు వేల మందికి నేను అడ్మిషన్ వచ్చేది చేస్తానన్నా ఈ ఇయర్ వెయ్యి మందికి చేశాను. ఎందుకంటే అకామిడేషన్ వెయ్యి మందికి ఉంది, వెయ్యి మందికి ఉంది. నెక్స్ట్ ఇయర్ మరొక వెయ్యి మందికి యాక్చువల్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ఫ్రీ, సాయంకాలం snacks free, bus transport free, uniform ప్రభుత్వం ఏది ఇస్తుందో అవి ఫ్రీ. సో అన్నీ ఫ్రీతో పేదల నిరుపేదల తల్లులు ఎవరైతే వాళ్ళ పిల్లల గురించి కళ్ళగంటున్నారో, ఏ తల్లైనా అంటే వాళ్ళు పేదలు నిరుపేదలైనా ఇలా అంటే రిచ్ అయినా కోరుకునేదంటే వాళ్ళ పిల్లవాడు ఒక కలెక్టరు, ఒక ఎస్పీను, ఒక సైంటిస్టు, ఒక ఆర్మీ ఆఫీసరు, లేదంటే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, లేదా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కావాలంటుంది ఎవరికైనా. అది పేద కానివ్వండి, నిరుపేద కానివ్వండి, రిచ్ కానివ్వండి. సో అలాంటి వాళ్ళు కళ నెరవేరాలంటే చేరాలనే ఉద్దేశంతో యాక్చువల్గా దీన్ని టేకప్ చేసాం. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి కూడా చెప్పాను, గౌరవనీయ విద్యాశాఖ మంత్రికి, ముఖ్యమంత్రి గారిని యాక్చువల్ రిక్వెస్ట్ చేశాను దీన్ని ఇనాగరేషన్ చేయమని. వారు చేస్తామన్నారు. త్వరలో ఇది ఇనాగరేషన్ చేస్తూ ఏదైతే భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మందికి పట్టాలు ఇవ్వాలో ఆ పట్టాలు, ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ స్మార్ట్ సిటీస్ యాక్చువల్గా నూట అరవై మూడు మందికి ప్లాన్ చేసామో దాన్ని కూడా చేయటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలోని వీఆర్ హై స్కూల్ ఎంతో చరిత్ర కలిగినటువంటి హై స్కూల్. గత ప్రభుత్వ హయాంలో మూసివేయబడినటువంటి హై స్కూల్ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఎన్సీసీ వాళ్ళతో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి, బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో దాదాపు ఒక్కొక్క విద్యార్థి మీద లక్షలాది రూపాయలు సంవత్సరానికి వెచ్చించి పూర్ ఆఫ్ the poorest పేదల్లోనే నిరుపేదలకి విద్యను అందించాలా, తద్వారా వారి జీవిత బాగుపరచాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ హై స్కూల్ని తయారు చేయడం నిజంగా చాలా సంతోషకరం. ఇది ప్రారంభానికి అతి త్వరలోనే ముహూర్తం రాబోతూ ఉంది. ఈ స్కూల్కి ముందుగా ఫస్ట్ మొట్టమొదటిసారి నారాయణ సార్తో వచ్చినప్పుడు ఉండేదానికి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. దయచేసి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
గౌరవ పురపాలక శాఖ మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క పర్యవేక్షణలో ఈ V R municipal corporation high school చివరి దశకి వచ్చేసింది. ఇక కొద్ది రోజుల్లో ఇక్కడ క్లాసులు కూడా ప్రారంభం కానున్నాయి. మీ అందరికీ తెలుసు ఇది గతంలో ఎలా ఉండేదో ఇప్పుడు ఎలా ఉందో. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో poorest of the poor children కోసం ఒక హై క్వాలిటీ స్టాండర్డ్స్తో ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ స్కూల్ త్వరలోనే అందుబాటులోకి రానుందని చెప్పి తెలియజేస్తూ మంత్రి గారికి ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఆశల కలల సౌధం Anjana golden galaxy. Real estate రంగంలో రారాజుగా వెలుగొందుతున్న అంజనాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారి అంజనా గోల్డెన్ గెలాక్సీ ఇప్పుడు నెల్లూరుకి వచ్చేసింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్లలోని మట్టెంపాడు గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ప్రముఖ సినీ నటుడు అలీ, జుబేదా సుల్తానా దంపతులచే గ్రాండ్ లాంచింగ్. అతిథులుగా T D P Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Amancharla vice chairman Mallineni Venugopal, rural senior T D P leader Guntur శ్రీధర్లు హాజరు కానున్నారు. మీ సొంతింటి కలలను మేం నిజం చేస్తాం. అందరూ ఈ గొప్ప ప్రారంభోత్సవంలో భాగస్థులు కండి. ఇట్లు మీ G Venkureddy, chief managing director మరియు P Srinivasulu Reddy, director, Anjana groups. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Hi Nellore, please subscribe to N three T V.